హలో అండి, నేను నూర్జహాన్. జున్ను పాలు జున్ను చేస్తున్నానండి నేను. మట్టి పాత్రలలో అన్ని రకాలు మనం మట్టి పాత్రలను ఉపయోగిస్తూ అన్ని రకాల ఆహార పదార్థాలు వండుకోవచ్చండి. అందుకే ఒక్కసారి మీకు వీడియో చేసి చూపిద్దాం, ఏమేమి వంటలు చేస్తున్నాను నేను ఇంట్లో, మట్టి పాత్రలలో ఏమేమి వెరైటీస్ చేస్తున్నాను అనేది ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. అందరూ మట్టి పాత్రలు మనం ఈ చేయగలుగుతామా, అవి చేయగలుగుతామా అని అంటారు. అలాంటి ఏం లేదు, చేపల పులుసు దగ్గర నుంచి అన్ని రకాలు చేసుకోవచ్చు. టీ, పాలు, కాఫీ, తర్వాత పెరుగు పచ్చడి, సంకటి, జొన్న సంకటి, రాగి సంకటి, తర్వాత నేను చేసిన వెరైటీస్ గుర్తు చేసుకుంటున్నాను. అన్నం వండుకోవచ్చు చక్కగా. ఇలా ఈరోజు నేను జున్ను చేస్తున్నానండి. అదిగోండి జున్ను పాలు. కింద పాత్ర పెట్టాను, మట్టి పాత్ర పెద్దది. ఇక్కడ ఒక చిన్న ప్లేట్ వేసి దాని మీద ఇంకొక చిన్న మట్టి పాత్ర. అదిగోండి దీంట్లో ఇప్పుడు జున్ను పాలు. జున్ను పాలల్లో మనము బెల్లము, యాలక పొడి, మిరియాల పొడి అంతేనండి. యాలకులు, మిరియాలు కొంచెం మిక్సీ చేసేసి చల్లేసేయాలి. ఇదిగోండి పైన కనిపిస్తుంది కదా అది. బెల్లం కరగబెట్టాలి. ఒక హాఫ్ అన్ అవరు బెల్లం పాలల్లో వేసేసి అలా వదిలేసేస్తే లోపల కరిగిపోద్ది అనమాట. కరిగిపోయిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టాలి. అదిగోండి మొత్తం కరిగిపోయింది. కొంచెం బెల్లం సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చూసుకోవాలి, మీ టేస్ట్ని బట్టి. ఇక ఇప్పుడు అలా నేను కొంచెం ఎల్తిగా పోసానండి చూడండి. కొంచెం గ్యాప్ ఎల్తి పోసేసి పైన డక్కను పెట్టేస్తే చక్కగా జున్ను అయిపోద్ది. ఎంత 75,000 ఏమో అంట సెట్టు, కుక్కర్ సెట్లు, తర్వాత గిన్నెలు, ఇలాంటివన్నీ పొంగిపోవు, ఈ కుక్కర్ తోటి చక్కగా వండుకోవచ్చు అని చెప్తున్నారు. దానికంటే బెటర్ అండి ఇవి మన మట్టి పాత్రలు. ఎంత చక్కగా మనం మట్టి పాత్రల్లో వండుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, మీకు ఎలాంటి ఖర్చు ఉండదు. మట్టి పాత్రలు చాలా తక్కువ ఖర్చు ఉంటాయి. చూసారా, ఇలాంటి మందపాటి కనుక తీసుకొచ్చుకొని మనం ఎక్కువ పర్సెంట్ ఎక్కువగా మనం అన్నీ వాడటానికి ప్రయత్నం చేయాలి. కొన్ని రకాలు మనం వాడుకోలేకపోవచ్చు, వాటిని తప్పదు. సాధ్యమైనంత వరకు మనం టీ, కాఫీ రోజు వాడుకునే అన్నం వండుకోవచ్చు. అన్ని రకాలు మనం ఈజీగా మనం మట్టి పాత్రల్లో ఉపయోగించి వాడుకోవాలండి. ఇప్పటి నుంచి మనం మిద్దె తోటల వాళ్ళు, మిద్దె తోటలు పెంచేవాళ్ళు చక్కగా మనం కాపించుకున్న కాయలుని, ఆ కూరగాయలు, ఆకుకూరలుగా ఏమైనా సరే అవన్నీ మనం ఈ మట్టి పాత్రలో వండుకొని తింటే ఆ తృప్తే వేరండి. ఆ ఆరోగ్యం ఇక మీరు చెప్పక్కర్లేదనమాట. కొంచెం జాగ్రత్తగా వీటిని కడిగించుకోవాలి, అంతేనండి. అంతకు మించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కడిగేటప్పుడు, క్లీన్ చేసేటప్పుడు కింద ఏదన్నా ఒక చెక్క లాంటిది పెట్టుకొని క్లీన్ చేస్తే ఎలాంటి దానికి ప్రెజర్ పడదు, పగిలిపోవన్నమాట. పగిలిపోతాయండి అని చాలామంది నాకు చెప్తూ ఉంటే చెప్పేవాళ్ళు అనమాట. పగిలిపోతాయి ఇవి, వీటిని కొంచెం చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్తుంటారు. కరెక్టేనండి, జాగ్రత్తగానే వాడుకోవాలి. జాగ్రత్తగా వాడుకున్నప్పుడు మనం మట్టి పాత్రల ఆహార పదార్థాలు ఎంత బాగా వండుకొని మనం తినగలిగితే అంత ఆరోగ్యంగా ఉంటామండి. మనం మిద్దె తోటల్లో మన organic, మన రసాయనాలు లేని ఆహారం ఎలా మనం పండించుకొని తింటున్నామో అలాగే వండే విధానం కూడా మనం మార్చాలి. ఇప్పుడు ఈ కుక్కర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ మట్టి పాత్రలను మనం చాలా వరకు వదిలేసామన్నమాట. ఎంతోమంది వదిలేశారు, అక్కడక్కడ కొంతమంది ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మనం పూర్వ వైభవం తీసుకొద్దాం మనము. ఎందుకంటే నాయనమ్మలు, అమ్మమ్మలు అన్ని పాలు కాసినా, టీలు పెట్టినా, వంటలు చేసినా అన్ని వీటిల్లోనే చేశారు. అంటే మన ముందు తరం. తర్వాత అమ్మల తరం దగ్గరకు వచ్చేసరికి పోయింది, సగం సగం వచ్చింది. తర్వాత మన దగ్గరికి వచ్చేసరికి అసలే పోయింది. అందుకని మన నాయనమ్మల దగ్గరికి వెళ్దాం మళ్ళీ మనం ఇప్పుడు. అక్కడ నుంచి వాళ్ళు ఎలా వంటలు మట్టి పాత్రలో చేసి అంత ఆరోగ్యంగా, అంత హ్యాపీగా, అంత హెల్తీగా హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేకుండా జీవించారు కదా, అలాగే ఇప్పుడు మనం కూడా అలాగే జీవించాలని ఒక కంకణం కట్టుకొని మనం ఆరోగ్యంగా ఎలా పంటలు పండిస్తున్నామో అలాగే ఆరోగ్యంగా వంటలు చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మట్టి పాత్రల్లో వంటలు చేయడానికి ప్రయత్నం చేయండి, సక్సెస్ అవ్వండి హ్యాపీగా. ప్రతిదీ నేను ఇప్పుడు ప్రతి వంటకం నేను మట్టి పాత్రలోనే చేస్తున్నానండి. అన్ని ఫొటోస్ పెడతాను, నేను ఫొటోసే తీసాను, ఆ ఫొటోస్ అన్నీ మీకు పెడతాను. అలా ప్రతి వంటకం మనం ఈ మట్టి పాత్రల్లో చేయటానికి ప్రయత్నం చేద్దాం. మట్టి పాత్రల్లో వంటలు చేద్దాం, ఆరోగ్యానికి పునాదులు వేద్దామండి. ఇప్పటి నుంచన్నా మన నెక్స్ట్ తరాలకి ఈ విధానం చూపిద్దాము. ఇంత ఈజీగా మనం ఈ పాత్రల్లో వండుకొని ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం.
ఇప్పటి రోజుల్లో జున్ను పాలు దొరకటమే చాలా కష్టమండి. అప్పటి రోజుల్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఎప్పుడు చూసినా జున్ను వండుతూనే ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎక్కువగా మనకి పాలు, జున్ను పాలు దొరికేవి. ఎక్కువగా అప్పుడు ప్రతి ఇంట్లో 2-3 ఆవులు గేదెలు ఉంటూ ఉండేవి. ఆ రోజుల్లో అంత బాగా ప్రతి ఒక్కరు జున్ను పాలు అంటే ఫ్రీగా ఇచ్చేసేవాళ్ళు అనమాట. మన జున్ను రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత కూడా చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. ఓకే, అదిగోండి, మధ్యలో అలా లేపుతున్నా, అదిగోండి చూసారా, అలా ఉండాలి. మరీ గట్టిగా కాకూడదు, మరీ జావ జావగా కాకూడదు అనమాట. ఇలా ఉండాలి. ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా ఒక్కోసారి మరీ గట్టిగా వస్తుంది, గట్టిగా ఉండకూడదు, అలా స్మూత్గా ఉండాలి జున్ను. చూసారా, అట్లా ఈ మట్టి పాత్రలో వండటానికి ప్రయత్నం చేయండి. అందరం ఇలా ఫాలో అవ్వాలి అని ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు ఒకప్పుడు అందరూ పంటలు మన ఇంటి చుట్టూతా పంటలు పండించుకొని ఆకుకూరలు కూరగాయలన్నీ సేంద్రియంగానే ఎలాంటి రసాయనాలు వేయకుండా పెంచారు. తర్వాత ఇప్పుడు మనకు అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు మిద్దె తోటల మీద ఒక ఉద్యమంగా మనం చాలామంది ఎంతోమంది ఈ వైపు మొగ్గు చూపుతున్నారు, మన పంటలు మనం పండించుకోవాలని. అలాగే ఆ నానమ్మలు పంటలు పండించుకున్నారు. తర్వాత ఎవరి ఆహారం వాళ్ళు పండించుకొని ఆహార పదార్థాలు మట్టి పాత్రలో వండుకొని తిన్నారు. అదే విధానంలోకి మనం కూడా రావాలి అనేది నా ఉద్దేశం. నేను చెప్పదలుచుకున్నది అదనమాట. ప్రతి ఒక్కళ్ళం పంటలు పండించుకుందాం, మన ఆహారం మనం మట్టి పాత్రలో వండుకొని తిందాం, ఆరోగ్యంగా ఉండాలి. దీనికి మనం ఇప్పుడు పునాది వేయాలి. నేను 33 ఇయర్స్ నుంచి మిద్దె తోటల్లో మిద్దెల మీద అప్పుడు ఆకుకూరలు కూరగాయలు అంతవరకు పెంచుకున్నాము. ఇప్పుడు పండ్ల మొక్కలు 20 ఇయర్స్ నుంచి పండ్లు కూడా తింటున్నాం అనమాట. మన చేతితోటి మనం పండించుకొని మనం తింటున్నాము. ఆ పండించిన వాటిని అన్నిటిని మనం ఎలా వండుకోవాలి, వండుకొని తినాలి. పండ్లు అంటే డైరెక్ట్ తినేస్తాము. కూరగాయల ఆకుకూరలు ఈ విధంగా మనం మట్టి పాత్రల్లోనే వండుకొని తిని ఆరోగ్యంగా ఉండాలి అనేది నా ఉద్దేశం అండి. నేను అదే చెప్పదలుచుకున్నాను. మీరందరూ ప్రయత్నం చెయ్యండి. మిద్దె తోటలు ఎలా అయితే పెంచుతున్నారు, మన ఆహారాన్ని మనం పండించుకుంటున్నాము, అలాగే మన ఆహారాన్ని ఈ మట్టి పాత్రలలో వండటానికి మీరందరూ కృషి చేయాలి. ఈ రోజు నుంచే, ఈ వీడియో చూసిన కాడి నుంచే మీరు మొదలు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఫాలో అయిపోండి. మిద్దె తోటలు ఎలా ఫాలో అయ్యారో ఇప్పుడు ఈ మట్టి పాత్రలో వండటానికి అదే విధంగా ఫాలో అవ్వండి.